రైస్ మాఫియా, ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా నడిపిస్తూ ఉంది. ఇటు ఇప్పటి వరకు ఎన్ని ఆ, వాటి మీద ఎవరు చర్యలు తీసుకోలేదు. మొన్న రీసెంట్గా బియ్యం పట్టుకున్నా కూడా అంత మొత్తం మాయం చేసి ఏదో నామమాత్రం కేసు నమోదు చేసినారు సార్. దీని మీద బీజేపీ నాయకుల ప్రభావం కూడా ఉందని ప్రజలు పెద్ద చర్చ నడుస్తుంది. దీన్ని మీరే చెప్తారు?
సహజంగా భయం ఉన్నోడు కొడితే భక్తి ఉన్నోడు తగులుతుందని మా పాత్ర మేము అన్నది ఎనమడుగురు ఎమ్మెల్యేలు. ఈ నూట అరవై నాలుగులో మా ఎనిమిది మేము కూటమిలో భాగం తప్ప మా ప్రభావం ప్రభుత్వం మీద ఏముంటుంది? మేము వారు మాతో నిమిత్తం లేకుండా కూడా ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ ప్రాక్టికల్గా చెప్పాలంటే సూచనలు సలహాలు ఇస్తాం. ఒక ఎమ్మెల్యే ఒక పాయింట్ అనేది విషయం ఉండదు, ఇది పాలసీ మ్యాటర్ ఉంటుంది. బియ్యం అనేది ఒక జిల్లాకైనా లేదా ఒక ప్రాంతానికి సంబంధం కాదు. ఇసుకైనా బియ్యమైనా లిక్కరైనా స్టేట్ పాలసీ అంటారు. స్టేట్ పాలసీ ఎక్కడ వర్తించినా అందరికీ ఒకేలా వర్తిస్తుంది. స్టేట్లో దాని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. మేము కూడా చెప్పేది ఏంటంటే ఈ పాలసీల మీద కూడా మళ్ళీ పునరాలోచించమని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మాకు వాస్తవంగా మనం పంచేటటువంటి బియ్యం వచ్చి ఒక కేజీ బియ్యానికి సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. అందులో ముప్పై నాలుగు రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అయితే ఈ కేజీ బియ్యం తీసుకునేటటువంటి వాడు తినేవాళ్ళ యొక్క సంఖ్య ఎంత ఉంది, అమ్మేవాళ్ళ సంఖ్య ఎంత ఉంది? ఈ అమ్మినటువంటి బియ్యం మళ్ళీ మూడో వాడు కొనుగోలు చేసి దాన్ని ఎగుమతి చేసేవాడు ఎవడు? కాబట్టి సంక్షేమం పరోక్షంగా ఇంకోటి ఎవడికో వ్యాపారం కింద మారబోతుంది. కాబట్టి దాన్ని కూడా సమీక్షిస్తే బాగుంటుంది అనేటటువంటి అంచనాలు ఉన్నాం. అయితే ఇప్పుడున్న రాజకీయం ఎట్లా ఉందంటే ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం లేని కారణంగా ఇటువంటి విషయం అన్నా మాట్లాడితే ఇమ్మీడియట్గా ఆ బియ్యాన్ని రద్దు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి రోడ్డెక్కే పరిస్థితి తప్ప సరైన సూచన చేసే ప్రతిపక్షం కానీ దీని మీద బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షం లేని కారణంగా దీని గురించి ఒకటి రెండు సార్లు డీప్గా ఆలోచన చేసి ఈ పాలసీలు ఫిక్స్ చేయడం కొంత డిలే అవుతా ఉంది. పాలసీ ఫిక్స్ చేసే సందర్భంలో చాలా సీరియస్గా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక పక్క ఐదు రూపాయలకి బియ్యం ఇస్తున్నాం, అట్ the same time రూపాయికి బియ్యం ఇస్తున్నాం. బాబు ఒక ఆయన అడిగారు, అసలు మీరు ఆ బియ్య మీకు యాభై మందికి ఒక వాలంటీర్ సెక్రటరియట్లో ఉన్నాడు కాబట్టి అక్కడే అసలు భోజనం చేసేవాళ్ళు ఎంతమంది గుర్తించి ఈ పొట్లాలని అక్కడ పంపించేసి బియ్యం ఆపేయచ్చు కదా అన్నారు. అది ఓ పాయింట్ వస్తుంది. మొత్తం దీని మీద ఇన్ని కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టే బదులు డైరెక్ట్గా దానికే పంపొచ్చు కదా అన్నారు. ఇది పాలసీ మ్యాటర్. చేస్తే ఎలాగుంటుంది, దాన్ని పాజిటివ్గా తీసుకుంటారో సమాజం నెగిటివ్గా తీసుకుంటారు, ఎట్లాగా దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందా తరుగుతుందా, పాలసీస్ అని తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే గాడిని పెట్టే పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థ ఉండాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ప్రాపర్గా వాడాలి, రూపాయి పెంచే ప్రయత్నం చేయాలి, సంపద సృష్టించాలి, మళ్ళీ తిరిగి దీన్ని అందించాలి. ఈ గవర్నెన్స్లో చాలా మిస్టేక్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో బాగా ఎగుడు దిగుడు వచ్చేసింది. బాగా మీకు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అకౌంట్స్ చూస్తే చాలా గ్యాప్లు వచ్చేసింది, బాగా నష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడా ఉత్పత్తులు లేవు, ఆదాయ మార్గాలు పెంచే ప్రయత్నాలు లేవు. అందుకనే ప్రభుత్వం పదే పదే రకరకాలుగా ఆలోచన చేయాల్సిన అవసరం వస్తూ ఉంది. కాబట్టి ఇవన్నిటి మీద కూడా పాలసీస్ ఫిక్స్ చేసే దాంట్లో ఉంటుంది. బట్ మా పాత్ర వచ్చేసరికి మేము బాగా పరిమితంగానే ఉంటుంది. అంటే మిత్రపక్షం కాబట్టి, ప్రజాస్వామ్యంలో కూటమిలో ఉన్నాం కాబట్టి, పార్టీ అభిప్రాయం భిన్నంగా ఉన్న ప్రభుత్వానికి మేము సహకరించాల్సింది కాబట్టి సహకరించి ఎదరికి వెళ్ళే ప్రయత్నం ఉంటుంది.
నూట అరవై నాలుగు మందిలో మీరు ఎనిమిది మంది అని చెప్తున్నారు సార్. మీ వల్ల ఏం కాదని మీరే చెప్తున్నారు, మేమేం చేయలేమంటున్నారు. అంటే మీ బలహీనత మీరే ఒప్పుకున్నట్టేనా?
రాష్ట్రానికి బలహీనతలు కాదు, అంకెల అంకెల విషయంలో మాకున్నటువంటి పాత్ర విజయం, అంకె విషయం.
అంటే అధికారంలో మీరే భాగస్వామ్యం.
డెమోక్రసీలో డెమోక్రసీలో ఫైనల్గా అంకే కదా తేల్చేది. అలాగని మేము బలంగా చేసామనుకోండి, కేవలం యనమడుగురితో రాష్ట్రాన్ని శాసిస్తున్నారు కాబట్టి మీ అంత నియంత్రణ కూడా లేరా అని చెప్పి మీరు అడుగుతున్నారు. రెండు ప్రశ్నలు మీయే. కాబట్టి ప్రాక్టికల్గా ఒక ప్రభుత్వం నడుస్తున్నప్పుడు దానికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల్లో మాకున్న సంఖ్య అంత, మాతో నిమిత్తం లేకుండా ఓటింగ్ పెట్టా జరిగేది అంతే. ఒకవేళ పొరపాటు దీన్ని భిన్నంగా చేసామనుకోండి, మీరు నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని పెట్టి భయపెట్టి మీరు చంద్రబాబు నాయుడు తోటి పని చేశారని కూడా మాట. ఇట్లా రెండు నడుస్తున్నాయి కదా, దేశం అంతా కూడా ఇదే కదా మాకు నడిచేది.
ఆదోని అంటే ఒక ప్రత్యేక ప్రదేశం సార్. మన ఎమ్మెల్యే సార్కి ఆదోని నుండి కేంద్ర ప్రభుత్వం వరకు చాలా పెద్ద పెద్ద నాయకులతో సంబంధాలు ఉన్నాయి. ఆయన గెలిచి ఆదోని బాగుపడుతుందని చెప్పి ప్రజలు ఓటేసి గెలిపించారు. కాకపోతే పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి సార్. వేరే నియోజకవర్గాలతో పోలిస్తే ఆదోని చాలా వెనకబడిపోయింది. గడిచిన ఈ సంవత్సరంలో కూడా అభివృద్ధి కూడా వాటితో పోటీ పడలేకపోతుంది.
అంటే యాక్చువల్గా దురదృష్టం ఏంటంటే శాసనసభ్యుడు శాసనాల మీద మాట్లాడే పరిస్థితి. శాసనసభ్యుడు ఒక పెద్ద మేయరు, ఒక పంచాయతీ సర్పంచ్గాను పరిగణింపబడుతున్నాడు. శాసనసభలో జరిగే తంతంతా కూడా జరిగేది ఆయన గెలవడానికి ఒక నియోజకవర్గం, శాసనం చేసి రాష్ట్రం అంతా కూడా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రాష్ట్రంలో ఆదోని ఒక భాగం, ఆదోని ఒకటికి ప్రత్యేకత అంటూ ఏముండదు. ఈ ఏదైనా ఒక పాలసీ తీసుకునేటువంటి సందర్భంలో సరైనటువంటి శాసనం లేదా సరైనటువంటి విధానం లేని కారణంగా నష్టం జరుగుతాం. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, శాసనసభలో చర్చ ఎలా ప్రారంభమవుతుందంటే వాళ్ళు ఒక పెద్ద పంచాయతీ చర్చ ప్రారంభం, ఒక ఎమ్మెల్యే అతని కాన్స్టిట్యున్సీకి పరిమితమే మాట్లాడే పరిస్థితి వచ్చింది. శాసనాల మీద మాట్లాడే పరిస్థితి ఎక్కడ ఉంది? ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి కిలో ఒక లక్ష కిలోమీటర్లు రోడ్డు వెయ్యాలి అన్నప్పుడు అందులో ఆదాయం కూడా ఉంటుంది. కానీ లక్ష కిలోమీటర్ల మీద మాట్లాడే సంఖ్య తగ్గిపోయింది. మా ఊర్లో మా ఊరికి సంబంధించి మా ఊరు, నా నియోజకవర్గం, నా ఏరియా ఈ పాయింట్ వస్తుంది. శాసనాల మీద చర్చ జరగట్లేదు. శాసనాల మీద చర్చ జరిగిన సందర్భాల్లో ఓవరాల్గా స్థూలంగా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. యాక్చువల్గా ఇది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్తులు జరుగుతూ ఉంటాయి ఈ చర్చలు. కానీ అది వాళ్ళ శాసనసభ దాకా వచ్చేస్తుంది. మీరు గమనిస్తే శాసనసభలో జరిగే చర్చ భిన్నంగా ఉంటుంది, దాని యొక్క స్టాండర్డ్స్ తగ్గుతున్నాయి. అది బహుశా మేము అనుకుంటాం ఏమన్నా వీళ్ళు ఏమన్నా వర్కింగ్ క్లాసులు పెట్టి రాబోయేటటువంటి రోజుల్లో కొంత సీనియర్ లెజిస్లేటర్స్ ఏమన్నా దాని మీద ఏమన్నా చెప్పి చేయాల్సి ఉంటుంది.
ఆ కాన్స్టిట్యున్సీకి వచ్చి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు వాటర్ మీద ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇరిగేషన్ మీద ఒక లక్ష కోట్లు కేటాయింపు అంటే అందులో ఆదోని కూడా వస్తుంది కేటాయింపుల్లో. బట్ ఓన్లీ ప్రత్యేకంగా ఆదోని అనే పాయింట్ అనే పాయింట్ రాదు. కానీ బట్ ఎనివే వారికున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి సారథి గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన సంబంధాలతోటి ఇప్పుడు ప్రజల యొక్క దృష్టి కూడా మీరు అన్నట్టు ఆ కోణంలోకి వెళ్ళిపోయింది కాబట్టి మా ఎమ్మెల్యే వస్తే మా ఊరికి ఏం జరుగుతుందన్న లెక్కలోకి వచ్చింది. ఒక రకంగా చిన్న సర్పంచ్ అలా పోయి పెద్ద సర్పంచ్ అయినట్టు అయింది ఇప్పుడు ఎమ్మెల్యే పరిస్థితి. యాక్చువల్గా పూర్వం ఈ పరిస్థితి ఉండేది కాదు, శాసనాలు చేసేవారు మొత్తం. ఇప్పుడు కృష్ణా వాటర్స్ను వినియోగించుకుంటే రాయలసీమ అంతా కూడా ఉపయోగపడుతుంది, గోదావరిని అనుసంధానం చేస్తే పెరుగుతుంది, ఆ చర్చ పోయింది. మా ఊరికి వచ్చే కాలువలో నీళ్ళు ఎంత వస్తున్నాయి అన్న లెక్కలోకి వచ్చాయి. ఈ నీళ్ళకి మూలం అక్కడ ఉంటుంది, దాని మీద చర్చ ఉంటుంది. ఇప్పుడు గాలేరు నగరి, హంద్రీనీవా, గండికోట ఇవన్నీ రిజర్వాయర్స్ ఇవన్నీ యాక్చువల్గా దీని మీద స్థూలంగా చర్చ నడవట్లే. తెలుగు గంగా వీటి మీద చర్చ నడవట్లే.
మనకి రాయలసీమ సస్యశ్యామలం కావాలంటే వేదవతి, పులిదేవల, ఆర్ఎస్ వీటి కావాలి సార్. వీటి మీద చర్చ లేదు, వీటికి ఇంతవరకు దాని గురించి మాట్లాడే వాళ్ళే లేదు సార్.
అంత అది వస్తే ఆటోమేటిక్గా మీకు అన్ని అన్ని చోట్లకి వచ్చేస్తుంది వాటర్, సింపుల్.
దాని గురించి ఏదైనా చర్చ జరిగితే కదా సార్ ముందుకెళ్ళేది.
అందుకనే కదా మేము మేము మీరు కూడా ఇప్పుడు మీరు కూడా అడిగేది అంతవరకు వస్తుందంటే యాక్చువల్గా ఏం జరిగేదంటే స్టే స్టేపర్ స్టేట్ స్టేట్ ఎడిషన్ నుంచి జిల్లాకు వచ్చి జిల్లా నుంచి మండలానికి వచ్చేసిన తర్వాత ఎడిషన్ అక్కడికి వచ్చేసింది. ఈ ఒకవేళ ఈ రిపోర్టర్ ఏదైనా రాసినా కూడా అక్కడ వాడు వాడు వేయడానికి సిద్ధంగా లేడు అక్కడ.
సార్ ఇంకోటి సార్, బియ్యం మాఫియా అని చెప్పడానికి చాలా భయంకరంగా ఉంది సార్. ఇది వైసీపీ హయాం నుంచి జరుగుతుంది సార్. సార్ కొత్తగా వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆధునిక ప్రజలు కూడా దీనికి బాధ్యులు అవుతారు సార్. ఎందుకంటే ఐదు రూపాయల ప్రకారంగా పదహైదు రూపాయల ప్రకారంగా ఇంటికి వచ్చి తీసుకుపోతున్నారు సార్. వాళ్ళు ఇరవై మూడుకు ఇరవై ఐదు ఏం బయట అమ్ముకుంటున్నారు. ప్రజలే తినడం లేదు సార్, వాళ్ళే అమ్ముతున్నారు కదా. మీకు అర్థమైందా? బ్లేమ్ చేస్తున్నారు, పార్టీస్ని బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళ కడుపు తింటే అయిపోయాయి కదా బియ్యం. మీకు అర్థమైంది సార్ చెప్పేది? అది మరి లేకుంటే గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు పెడితే అయిపోయిన మాఫియా, బియ్యం మాఫియా అనేది ఉండదు కదా. బియ్యం మా ఆదిని ఎమ్మెల్యే పేరు కూడా చెడిపోదు కదా. దీని గురించి ఏమన్నా?
ఇప్పుడు
బియ్యం వద్దన్న వాళ్ళకి నగదు చేస్తే బాగుంటుందనేది ఆయన.
అయితే మనకున్న పరిస్థితి ఏంటి, వ్యవసాయం వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఉంది. వ్యవసాయం పూర్తిగా రాష్ట్ర సబ్జెక్ట్ అయింది. బియ్యాన్ని సేకరించేది రాష్ట్ర ప్రభుత్వం. సేకరించిన బియ్యాన్ని లెవీకేసి లెవీ ద్వారా పబ్లిక్ డిస్ట్రిబ్యూటింగ్ సిస్టమ్ ద్వారా మళ్ళీ తిరిగి ప్రజా పంపిణీలోకి తీసుకురావాలి. లేకపోతే రైతు ఏమైపోతాడు?
రైతు భరోసా.
వీడికి డబ్బులు ఇచ్చే తేడా ఏమైపోతాడు? కాబట్టి ఒక ప్రశ్నకి దానికి ఇంకొక కౌంటర్, దానికి మళ్ళీ ఇంకొక పెద్ద వ్యవసాయ రంగం, ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకునే వ్యవసాయ రంగం కుదేలేదు. ఇక్కడ పర్చేస్ చేయకపోతే రైతుని కొనుగోలు చేయడానికి ప్రత్యామ్నాయ ఆలోచన ఏంటి? అందుకే నేను అనేది పాలసీ మ్యాటర్ మీద చర్చ ఉన్నప్పుడు ఈ రకమైన పరిస్థితి ఉంది కాబట్టి ఇది లాభదాయకమా అది లాభదాయకమా, ఇరువురు ఉండాలి కదా, వీళ్ళు ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవట్లేదు, దీన్ని ఏ రకంగా చేయాలి తీసుకోవాల్సి ఉంది. కాబట్టి పాలసీస్ మీదే చర్చ నడవాల్సిన అవసరం ఉందని చెప్తాను.
ఇక్కడ తాగుంది సార్. దీని గురించి మీరు ఎలా?
సహకరించకపోవటం, కూటమి ప్రభుత్వం అనే సందర్భం వచ్చినప్పుడు సహజంగా సమన్వయంతో కూడుకున్నటువంటి వ్యవహారం నడుస్తుంది. సమన్వయము అధికారానికి మూడు పార్టీలు కలిపి ఈ యొక్క రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. అందరూ ఆశించిన మేరకు ఫలితాలు రాకపోవచ్చు, అధికార పంపిణీలో కానీ వాటిల్లో కానీ కొంత ఇబ్బందులు, బట్ సార్ట్అవుట్ చేసుకుంటాం డెఫినెట్గా. ఒక్క కారణం చేత విడాకులు ఇవ్వలేంగా, సంసారంలో చాలా గొడవ వస్తే విడాకులు వస్తాయి, కానీ ఒక్క కారణంతో వదులుకోలేము.
తెలుగుదేశంలో గ్రూపిజాలు ఎక్కువ ఉన్నాయి సార్. ఐదు గ్రూపులు, ఆరు ఆరు గ్రూపులు అలా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళే సరిగ్గా గ్రూప్ కావడం లేదు. అలాంటి సార్ కూడా సహకరించడం లేదు. ఆధునిక ప్రజల్లో ఏమో బీజేపీ ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది కానీ మాకు మార్పు అనేది రావడం లేదు కదా అనే ఒక ఫీలింగ్ ఉంది. దాని గురించి
తెలుగుదేశంలో గ్రూపులకి బీజేపీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తాడు?
కూటమి కదా సార్, అంటే వాళ్ళు ఒకటై సహకరిస్తే ఆధునిక డెవలప్మెంట్ అవుతుంది.
కూటమి వాళ్ళ వాళ్ళ పార్టీలు సార్ట్అవుట్స్ అని వాళ్ళు చేసుకోవాలి. మా పార్టీ నుంచి ఆ పార్టీకి ఏదైనా ఇబ్బంది అయితే మా ఎమ్మెల్యే గారు అడుగుతాం. మేము ఏమైనా ఇబ్బంది పెట్టినా, మా వల్ల ఏదైనా ఇబ్బంది ఉన్నా మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెప్పుకుంటాం. వాళ్ళ గ్రూపులు వాళ్ళే సరి చేసుకోవాలి, వాళ్ళ లోకేష్ గారు, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు.
ప్రకాష్ జైన్ గారిని సస్పెండ్ చేశారు సార్. అలాగే అనేక ఆరోపణలు కొంతమంది వచ్చినాయి, పేర్లు కాకుండా కొంతమంది వచ్చినాయి, పేపర్లో వచ్చినాయి, పేపర్లో వచ్చినాయి. ఇప్పటి వరకు వాళ్ళని సస్పెండ్ చేసినారు, ఆర్డర్ కాపీ వచ్చింది, బట్ వాళ్ళు ఏం చేయకుండా కొంతమంది కాపాడుతున్నారనే వాదన ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే సంస్థాగత నిర్మాణంలో సస్పెన్షన్ అనేది తాత్కాలికంగా ఆయన నిధుల నుంచి తొలగించడం జరుగుతుంది. వారిలో పరివర్తన వచ్చి వారు చేసింది తప్పని వారికి అనిపించినా, లేదా పార్టీకి అనుకూలంగా వారు పనిచేసేటటువంటి పరిస్థితి వచ్చినా మళ్ళీ తిరిగి ఆ సస్పెన్షన్ ఎత్తుకునేటటువంటి ఎత్తేసే పరిస్థితి కూడా ఉంటుంది. సస్పెన్షన్ క్రమశిక్షణ అంటే కేవలం తొలగించుకుంటూ పోవడమే కాదు, సమన్వయం చేయటం కూడా సస్పెన్షన్లో భాగం. కాబట్టి
వాస్తవమే సార్. అది ప్రకాష్ జైన్ సార్కి పేపర్ బయటికి పంపించినారు సార్ సస్పెన్షన్. మిగిలిన వాళ్ళని ఏమైనా చేసినట్టు పేపర్స్ ఏమైనా చేసినారా? లోపల లోపలే ముచ్చిపెట్టినారు. అదొక ఆరోపణ సార్.
నాకు అంటే పార్టీ సంస్థాగతంలో రెండు భాగాలు ఉంటుంది. ఒకటి ప్రజాబాహుళ్యంలో చెప్పే విషయాలు కొన్ని ఉంటాయి, మేము అంతర్గతంగా లోపల మేము మాట్లాడుకునే విషయం అన్ని పార్టీల్లో ఉంటుంది. దాని విషయానికి వారు మాతో మాట్లాడే పరిస్థితిని బట్టి యువతలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడతాం. వారు వీరు సమన్వయం అయితే ఇద్దరు కలిసి నిన్న దెబ్బలాడుకున్న వాళ్ళు ఈరోజు స్నేహాలు కాకుండా వాళ్ళ స్నేహంగా ఉన్నవారు రేపు గొడవ పడకుండా ఉంటారు. కాబట్టి మానవ సంబంధాలు తాత్కాలికంగా ఒక్కొక్కసారి ఉద్రేకాలకు లోనవుతున్నప్పుడు కొన్ని పరిస్థితులు వాటిని మళ్ళీ సరి చేసుకునేటువంటి ప్రయత్నం ఉన్నప్పుడు మేము చేస్తాం. బట్ క్రమశిక్షణా సంఘం అధ్యక్షుడిగా నా బాధ్యత కేవలం క్రమశిక్షణ తీసుకోవడం ఒకటే కాదు, దాన్ని సమన్వయపరుచుకుని ఎదురు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది. కాబట్టి ఆ దాన్ని బట్టి నడుచుకుంటూ ఎదురుకు వెళ్తుంటాం.
లేదు సార్, బీజేపీ అంటే క్రమశిక్షణ గల పార్టీ కదా సార్, అందుకని ఇలాంటివి నేను ఒకసారి అడిగినాను సార్, అంతే, ఇంకేం లేదు సార్.
క్రమశిక్షణ కాబట్టి చేస్తాం.
ఇలాంటి ఎక్స్క్యూజెస్ కూడా బీజేపీలో
అప్పుడు చాలా ఉంది.
ఎప్పుడూ లేదు సార్. ఇలాంటి ఎక్స్క్యూజ్ అనేది లేదు. ఎంత పెద్ద నాయకుడైనా బీజేపీలో నో ఎక్స్క్యూజ్. బట్ ఎక్స్క్యూజెస్ ఉంటాయని వినడం ఫస్ట్ టైం సార్.
ఎక్స్క్యూజెస్ ఎప్పుడు ఉంటాయి, ఎక్స్క్యూజెస్ లేకుండా ఉండవు. ఎందుకంటే మానవ నైజంలో తప్పు చేయటం ఎంత సహజమో క్షమాపణ కోరటం, పరివర్తన చెందడం కూడా అంతే సమాజం. నువ్వు క్షమించమని చెప్పి కోరిన తర్వాత కూడా నేను చర్య తీసుకుంటానంటే అది నీ దగ్గర రాక్షసత్వం, మూర్ఖత్వం తప్ప ఇంకేముంది. కాబట్టి నీ సిద్ధాంతం ఉంటుంది, సిద్ధాంతం అదే అంటాను, సిద్ధాంతాన్ని డివియేట్ అయినప్పుడు మళ్ళీ తిరిగి రావు.
సిద్ధాంత సిద్ధాంతాల గల పార్టీ కదా సార్, అందుకని తప్పు కనుక్కోలేదు.
ఇప్పుడు ఒక నక్సలైటు పక్కాగా బీజేపీలో చేరతానన్నప్పుడు అతను నువ్వు నక్సలైట్ కాబట్టి నేను చేరొద్దని చెప్పి మేము నెట్టివేయాలి. ఎందుకంటే అతని ఆలోచన సరళలో మార్పు వస్తే మాకంటే కఠినంగా పనిచేయచ్చు, అతను మాకంటే కఠినంగా పనిచేయచ్చు. అతను పనిచేసే శైలిలో ఆలోచనలో భిన్నం వస్తుంది. ఆ భిన్నం ఏమాత్రం మాకు అనుకూలమైనా మాకు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసేవాళ్ళు అవుతారు.
అలాంటి నక్సలైట్లు ఎరేస్తుంది సార్ బీజేపీ ప్రభుత్వం.
నక్సలైట్ అంటే నక్సలిజం నేరతాం, నక్సలైట్లు నేరం గుర్తెట్టుకోవాలి.
Naxalism.
Naxalism is different Naxalite. ఒక వ్యక్తి నక్సలైట్ అవడానికి నక్సలిజాన్ని ఫాలో అవడానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు క్యాపిటలిజం, లెనినిజం, మావోయిజం, నక్సలిజం ఇవన్నీ కూడా ఇజమ్స్ ఉంటాయి. ఆ ఇజమ్స్ మీద ఇంట్రెస్ట్ తోటి ఆ మనిషి అటు వెళ్తాడు. ఆనాడున్న పరిస్థితులు అలా వెళ్ళారు. ఇవాళ బతుకు తెరువుకి లోటు లేదు కాబట్టి మారుతుంది. కానీ భౌతికమైనటువంటి అంటే మీకు నాకు ఆలోచనలో తేడా ఉండవచ్చు. నా ఆలోచనతో మీరు విభేదించవచ్చు, మిమ్మల్ని భౌతికంగా నిర్మూలన నేను చేయకూడదు కదా. ఆ భౌతిక నిర్మూలనకి వెళ్ళడం వల్ల ఈ పరిస్థితి.